నేను ముందుగా బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు గారు మాకు Chevella పార్లమెంట్కు అవకాశం ఇచ్చారు. ముందుగా ఆయనకు ధన్యవాదాలు. ఇక నేను ముగ్గురు క్యాండిడేట్లు కాంటాక్ట్ చేస్తూ Kasani Gnaneshwar ఐదు సంవత్సరాలు జిల్లా పరిషత్ చైర్మన్ చేశారు. ఆ తర్వాత కొండ విశ్వేశ్వరరెడ్డి టీఆర్ఎస్ నుంచి ఉండి దాంట్లో పోయారు. రంజిత్ రెడ్డి గారు నిన్ననే ఇక్కడ వరకు అక్కడ పోయింది. ఎవరి పనితనం ఎట్లుందో అనేది కళ్ళ కట్టినట్టు ఉంటుంది. మేము నలభై సంవత్సరాల నుంచి సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఉన్నాం. వాళ్ళ సంగతి మీకు తెలుసు, బిజినెస్ మ్యాన్స్. మనము గ్రౌండ్ రియాలిటీ ఉన్నటువంటి వ్యక్తులము. ఏ గ్రామంలో ఏముంది, ఏ ప్రాంతంలో ఏముంది నిఖచ్చిగా తెలిసినటువంటి వ్యక్తిని Kasani Gnaneshwar అంటే తెలియని వ్యక్తులు ఉన్నారు. కనుక మంచి చేయడానికి సందేహం లేదు. ఇంకోటి ఏంటంటే ఎవరు ఎక్కడున్నారని కేసీఆర్ గారి యొక్క పది సంవత్సరాల కాలంలో చేసినటువంటి పనులు, ఆయన యొక్క పోరాట పటిమ, తెలంగాణ తెచ్చిన విధానం, దాని తర్వాత అంచెలంచెలుగా తెలంగాణకు ఎప్పుడు ఏం కావాలి, మౌలిక సదుపాయాలు ఏంటి, ఏ ప్రాంతంలో ఏం జరిగింది అని కళ్ళ కట్టినట్టుగా చేసినటువంటి వ్యక్తి.
ఇద్దరు ఒకవైపు బీజేపీ నుంచి ఒకవైపు కొండ విశ్వేశ్వర రెడ్డి కావచ్చు, ఇటు కాంగ్రెస్ నుంచి గడ్డం రంజిత్ రెడ్డి కావచ్చు, ఇద్దరు కూడా కార్పొరేట్ వ్యక్తులు, రాజకీయాల నుంచి నేరుగా వచ్చిన వ్యక్తులు. వారికి కేసీఆర్ అవకాశం ఇచ్చారు. ఒక ఇద్దరు అగ్రవర్ణాలు ఎదుర్కొని ఒక బలువు బలైన వర్గాల వ్యక్తిగా మీరు దీన్ని ఏ విధంగా చొరవ తీసుకెళ్తారు?
మేము ఏంటంటే ఈ రోజు కొత్తగా అనేది కాదు, మాకు నలభై సంవత్సరాలు మేము అన్ని గ్రామ పంచాయతీ వార్డు మెంబర్కి వెళ్ళి జిల్లా పరిషత్ వరకు చేసినాము. కనుక నిరంతరం ఆ ప్రక్రియ లోపల వాళ్లకు మాకున్న తేడా ఏంటంటే మేము గ్రౌండ్ రియాలిటీ గ్రామాల్లో బట్టి ఉన్నాము, వ్యవసాయదారులం, వాళ్ళు బిజినెస్ మ్యాన్ అని మీరే చెప్తున్నారు. వాళ్లకు మనకున్న తేడా ఏంటంటే ప్రతి మారుమూల గ్రామంలో, ప్రతి గ్రామంలో నిఖచ్చిగా కంపల్సరీ మనం గుర్తుపెట్టుకునేటువంటి ప్రజానీకం ఉన్నారు. అదేవిధంగా జిల్లా పరిషత్ మేము ఐదు సంవత్సరాలు చేసిన పని అక్కడ రూరల్ ప్రాంతం కానీ, అర్బన్ ప్రాంతం కానీ, స్కూల్స్ కానీ, అదేవిధంగా అదేవిధంగా మిగతా విషయాలన్నీ కూడా ఎక్కడికక్కడ స్కూల్ బిల్డింగ్, గ్రామ పంచాయతీ బిల్డింగ్, వాటర్ ట్యాంక్, ఇలాంటి మౌలిక సదుపాయాలు చాలా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. కనుక మేము తప్పకుండా మీద పడి ఏ రోజైతే నాకు చంద్రశేఖరరావు పెద్దలు బీఆర్ఎస్ అధినేత నాకు ఎప్పుడైతే కమిట్మెంట్ చేసిందో Chevella నుండి Kasani Gnaneshwarకి ఇవ్వాలని, ఆ రోజు కొన్ని వేల సంఖ్యలో ఉపాధ్యాయ వర్గం గురువులు నాకు టెలిఫోన్ చేయడం జరిగింది. ఎక్కడున్నా మా ఆశీర్వాదం నీకు ఉంటుందని చెప్పింది. గురువుల ఆశీర్వాదం ఉన్నాక ఏ శక్తి మనల్ని ఆపలేదు, మంచి జరుగుతున్నాం.
మీరు కూడా సబ్బండ వర్ణాల కోసం పనిచేసారు, అనేక రకాల వ్యక్తులను కలుపుకొని పోయారు, వారి హక్కుల కోసం పోరాడారు. వారు ఎవరైనా మీరు కలిసి వస్తున్నారు ఇప్పుడు?
నూటికి నూరు వాళ్ళ మా వాళ్ళే రేపు కలిసి వస్తారు, వాళ్ళే గెలిపిస్తారు. మేము చూస్తారు రేపు. వాళ్ళు చాలా చెప్తుండొచ్చు, వందల కోట్లు వేల కోట్లు పెడుతుండొచ్చు. జ్ఞానేశ్వర్కు ప్రేమతో ఉన్నట్టు కూడుకున్నటువంటి తొంభై మూడు కులాలతో పాటు తొంభై ఆరు కులాలతో పాటు సంపన్న వర్గాలు మాకు పనిచేస్తున్నాయి. తప్పకుండా మా గెలుపు తథ్యం.
ఖచ్చితంగా సబ్బండ వర్గాలు తన వెంట ఉన్నాయి, కేసీఆర్ గారు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని చెప్పేసి కూడా Kasani Gnaneshwar అంటున్నారు.